Hello friends, welcome back to our channel. ఖతార్లో మరణశిక్ష పడిన 8 మంది ఇండియన్ నేవీ మాజీ అధికారులు ప్రస్తుతం సురక్షితంగా భారత్కు చేరుకున్నారు. గూఢచర్యం కేసులో వారికి ఖతార్ కోర్టు మరణశిక్ష విధించింది. ఇక వారి కుటుంబ సభ్యుల రోదన అంతా ఇంత కాదు. ఏం చేయలేమని ఆశలు అన్ని వదులుకున్న వేళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చొరవతో వారి మరణశిక్ష నుంచి తప్పించుకోవడమే కాకుండా భారత్కు కూడా చేరుకోవడం ప్రస్తుతం వారి కుటుంబ సభ్యులతో దేశ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ 8 మంది భారత నేవీ మాజీ అధికారులు కేసు నుంచి బయటపడి స్వదేశానికి చేరుకునేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర కృషి చేశారని కేంద్ర విదేశాంగ శాఖ సెక్రటరీ వినయ్ మోహన్ క్వాత్రా వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే బుధవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఖతార్లో పర్యటించనున్నట్లు వినయ్ మోహన్ క్వాత్రా తెలిపారు. రెండు దేశాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగనున్నట్లు వివరించారు. యుఏఈ పర్యటన ముగిసిన తర్వాత మోదీ బుధవారం ఖతార్లోని దోహాకు వెళ్లనున్నట్టు చెప్పారు. అయితే 8 మంది భారత మాజీ నావీ అధికారులు భారత్ చేరుకున్న రోజే ఈ ప్రకటన వెలువడడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ 8 మందిలో ఏడుగురు అధికారులు సోమవారం తెల్లవారుజామున వారి ఇళ్లకు చేరుకోగా మరో అధికారి త్వరలోనే చేరుకుంటారని అధికారులు వెల్లడించారు. ఈ కేసును ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా పర్యవేక్షించినట్లు వినయ్ మోహన్ క్వాత్రా తెలిపారు. గూఢచర్యం కేసులో అరెస్టై జైల్లో ఉన్న 8 మంది భారత నావీ మాజీ అధికారులకు అక్కడి కోర్టు గతేడాది అక్టోబర్లో మరణశిక్ష విధించింది. ఈ నేపథ్యంలోనే ఆ విషయం కుటుంబ సభ్యులకు తెలియడంతో వారు తమ వారిని రక్షించాలని ప్రధాని మోదీని విదేశాంగ మంత్రి జైశంకర్కు విజ్ఞప్తి చేశాయి. దీంతో ఈ కేసును కీలకంగా పరిగణించిన కేంద్రం వారి మరణశిక్షను రద్దు చేయడమే కాకుండా సురక్షితంగా భారత్కు చేరుకునేలా అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. ఖతార్లో దాదాపు 8.5 లక్షల మంది భారతీయులు ఉన్నారని వినయ్ మోహన్ క్వాత్రా పేర్కొన్నారు. ఇరు దేశాల అధినేతలు భేటీ అయి భారత్ ఖతార్ ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తారని తెలిపారు. ఇక 2022 ఆగస్టులో అరెస్టైన 8 మంది అధికారులను విడుదల చేస్తూ ఖతార్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని భారత్ అభినందించింది. ఈ క్రమంలోనే కేంద్ర విదేశాంగ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.